Hey guys, welcome to ajEverything. ఈరోజు నేను ఎంతో రుచిగా ఉండే ఆగాకరకాయల ఫ్రైని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పేరు అయితే పెట్టి పిలుచుకుంటూ ఉంటారనమాట. బోడా కాకరకాయ అంటారు, ఆగాకరకాయ అంటారు, అంగాకరకాయలని అంటారు. నేను కూడా అంగాకరకాయలని అంటామన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. సంవత్సరంకి ఒక్కసారి దొరుకుతుంది. హైబ్రిడ్ అయితే మనకి సంవత్సరం మొత్తం దొరుకుతుంది, కానీ ఈ ఆగాకరకాయ అయితే సంవత్సరంకి ఒక్కసారే దొరుకుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీంతో మనం వెరైటీ వెరైటీగా కూడా కర్రీస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఆగాకరకాయలతో ఫ్రైని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా పండిపోయినవి కూడా నాకు చాలా ఇష్టం. సీడ్స్ ఉంటాయి కదా, అవి తింటే క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఆగాకరకాయలని శుభ్రంగా కడిగేసి ముక్కలుగా కట్ చేసేసాను. కట్ చేసేసి పక్కన పెట్టేసాను. తర్వాత స్టవ్ని వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలను వేసేసుకొని దోరగా ఫ్రై చేసేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా కొంచెం ఎక్కువగా సన్నగా కట్ చేసేసుకొని వేసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే 2 ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుని ముందుగా మనం కడిగి కట్ చేసి పెట్టి ఉంచుకున్న ఆగాకరకాయలను వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్టీకి తగ్గ సాల్ట్ని వేసేసుకొని ఒక్కసారికి కిందకి పైకి కలిపేసుకొని మూత అనేది పెట్టేసుకోండి. ఫ్రైకి అయితే ఎక్కువ సార్లు మూత పెట్టి తీయడం అనేది చేయకండి. ఒక్కసారి మూత పెట్టుకుంటే సరిపోతుంది, చక్కగా కుక్ అయిపోతుంది అనమాట. పదే పదే మనం పెట్టుకున్నాం అనుకోండి, మనం వేసుకున్న ముక్కలన్నీ చాలా మెత్తగా అయిపోయి రోస్ట్ అనేది రాదనమాట ఫ్రైకి అయితే. ఈ విధంగా కర్రీ అనేది మెత్తగా ఉంటే బాగుంటుంది. ఫ్రై అనేది కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటే నాకైతే ఇష్టం అనమాట. ఎక్కువగా కుక్ అయిపోయినా కూడా ఫ్రైకి బాగోదనమాట. ఈ విధంగా ఒక్కసారి మూత పెట్టి తీసేసాక ఇందులో మనకి స్పైసీకి తగ్గట్టుగా కారం, గరం మసాలాను వేసేసి కిందకి పైకి ఒక్కసారి కలిపేసాను. కలిపేసని కొంచెం కుక్ చేసేసుకున్నాను. ఫ్రై చేసేసుకొని దింపేసాను అనమాట. ఎంతో టేస్టీగా ఉండే నాటి ఆకాకరకాయల ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇక్కడ అన్నం కర్రీతో పాటు ఈ ఫ్రైని కూడా సర్వ్ చేసేసుకుంటున్నాను. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా ఆగాకరకాయ ఫ్రైని ప్రిపేర్ చేసుకుంటుంటారా? మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.